అయితే గత వారం రోజుల నుంచి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడుతున్నాయి కదా. అందులో భాగంగానే మన ముధోల్ నియోజకవర్గంలో కూడా వివిధ ప్రాంతాలలో ఇగో భారీగా వర్షం పడి ఈ విధంగా చెరువులు, కుంటలు, నదులు, అదేవిధంగా నాళాలన్నీ అక్కడ నీళ్లతో మొత్తం నిండిపోయినాయి. అంతేకాకుండా పంట పొలాలు కూడా నష్టపోయినాయి. కాబట్టి ఈరోజు మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి Bhainsa market committee chairman Sinde Anandarao Patel గారు ఈరోజు ప్రతి గ్రామ గ్రామాన పల్లె పల్లెన తిరుగుతూ అక్కడ ఉన్నటువంటి చెరువులను, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ప్రతి గ్రామ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను ఈ విధంగా అక్కడ ఉన్న అధికారులు, అదేవిధంగా ఏయో, అదేవిధంగా ఎంఆర్ఓ, ఎంపీడీఓల ద్వారా సమాచారాన్ని సేకరిస్తున్నారు. ఈ విధంగా ప్రతి గ్రామ గ్రామాన తిరిగి అక్కడ ఉన్నటువంటి రైతులు, అదేవిధంగా అక్కడ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలతో అప్రమత్తంగా ఉండాలి. ఎప్పటికప్పుడు ఏదైనా సమస్య ఉంటే టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారులకు, పోలీస్ డిపార్ట్మెంట్లకు, అదేవిధంగా ఏదైనా ఆరోగ్యంగా సమస్య వస్తే వెంబడే అక్కడ ఉన్నటువంటి హెల్త్ డిపార్ట్మెంట్కు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని ఈ విధంగా ప్రతి గ్రామ గ్రామాన తిరుగుతూ అన్ని మండలాల్లో ఈ విధంగా తిరిగి అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓలకు కలిసి ఈ విధంగా ఆ మండలంలో ఉన్నటువంటి ఏదన్నా సమస్య వస్తే, అదేవిధంగా ఈ వర్షం వల్ల ఏదైనా ప్రాబ్లం వస్తే ఈ విధంగా తెలుసుకుంటున్నారు. ఇక్కడ చూస్తున్నారు మీరు, తానూరు మండలంలో కూడా అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారితో అక్కడ మండలంలో అన్ని ఏ విధంగా పరిస్థితి ఉన్నదో ఇగో అక్కడ వివరణ తీసుకుంటున్నారన్నమాట. ఈ విధంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో బాస్ బాసర, ముదోల్, కుబీర్, అదేవిధంగా మన కుంటాల, లోకేశ్వరం, ఈ విధంగా అన్ని మండలాల్లో ఉన్నటువంటి అక్కడ అన్ని డిపార్ట్మెంట్ అధికారులతోటి మాట్లాడుతూ ఈ విధంగా వాళ్ళ సమస్యలు అక్కడ ఏమైనా ఉంటే వెంబడే అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చేసే విధంగా కృషి చేస్తానని ఈ విధంగా తిరగడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు మీరు, ప్రతి లీడర్ అక్కడ ఉన్నటువంటి అధికారులకు మనకు ఫోన్ల ద్వారా ఈ విధంగా అక్కడ వాళ్ళ అన్ని విషయాలను తెలుసుకుంటున్నారు.
ఇప్పుడు ఏ- ఏంది పరిస్థితి ఏంది ఇప్పుడు మనది తానూరు మండలంలో ఏమైనా నష్టం గిట్ట ఏమైనా జరుగుతుందా?
హెవీ వర్షం వల్ల కొంచెం డ్యామేజ్ ఉంది సార్. మళ్ళీ టూ త్రీ డేస్ తర్వాత రికవరీ అయిపోద్ది సార్. మరీ అంతేం డ్యామేజ్ లేదు.
అదే అదే ఇప్పుడు నేను తానూరు వెళ్తున్నా, అక్కడ మండల్ అక్కడ ఇక్కడ మీ బోల్సా విలేజ్ దాటేసి అటు పోతున్నా.
ఉమ్, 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 ఉమ్.
అదే మరి ఏం జరుగుతున్నా ఏం లేదని, ఎందుకంటే ఈ ఇప్పుడు నదీ నాలాలు ఉంటాయి కదా, దాని పక్క పుంట జర భూములు నష్టం జరుగుతాయి కదా.
అవును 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 సార్.
ఉమ్, ఆ-
కానీ మరీ హెవీగా అయితే ఏం లేవు. ఏఈఓస్ అయితే సర్వే చేస్తున్నారు సార్. ఇప్పటికైతే ఒక వన్ ఫార్టీ ఎకర్స్ వరకు అట్లా నార్మల్ గా అయితే ఇచ్చాము డిఫరెంట్ డిఫరెంట్ క్లస్టర్స్ నుంచి. అయినా ఒక టూ త్రీ డేస్ అయినాక నార్మల్ అయిపోయినాక, వర్షం అయిపోయినాక రికవరీ అయిపోతాయి సార్.
అవును అవును
మరీ అంత హెవీ డ్యామేజ్ అయితే ఏం లేదు. ఇప్పుడు ఫార్మర్స్ ఎట్లా అంటే కొంచెం ఉన్నా కానీ రాయండి రాయండి అని అంటారు సార్, టు బి ఫ్రాంక్.
అవునవును అంత సరే సరే, వాళ్ళ సమస్య వేరే. అది అంటే మనకు మా రైతులకు పెద్ద నష్టం జరగకుండా చూసుకోవాలా మనం.
అదే అదే
అట్లా ఉంటే మనం తప్పకుండా తప్పకుండా రాయాలా.
అంతే అంతే సార్. అదే అదే సార్, చూసుకుంటున్నాను సార్.
మే- అదే మీరు డైలీ రండి ఇక్కడ. మ- ఆ, తప్పకుండా ప్రభుత్వం ఏది ఉన్నా మన ప్రభుత్వానికి నివేదిక పంపండి.
వస్తున్నాను సార్. షూర్ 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 సార్, నిన్న ఇన్ఫార్మ్ చేస్తాను.
దాని ఏదున్నా ప- ప్రభుత్వం చూసుకుంటుంది. అది ఇప్పుడు ఈ రోజు ఇన్ఛార్జ్ మంత్రి గారి సుఖ మాట్లాడడం జరిగింది. అదే వాళ్ళు అదే చెప్పారు.
అదే
మరి ఏ మండలం ఎలా ఉన్నది ఏం లేదు తెలుసుకొని చెప్పు అని చెప్పారు.
సార్ సార్ ఇప్పటికైతే మన దగ్గర ఓకే సార్, ప్రాబ్లం ఏం లేదు.
ఆ, ఇప్పుడు
ఏమైనా ఉన్నా మీకు ఇన్ఫార్మ్ చేస్తాను సార్ ముందే.
అదే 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 ఆ? మంచి మంచి మంచి.
Okay sir.
నమస్కారం సార్.
నమస్కారం నమస్కారం తహసీల్దార్ సాహెబ్, कसे आहे बासर मंडळची परिस्थिती?
चांगले चांगले आहे साहेब सध्या तर.
हा हा गंग गंगेच्या काठाने वगैरे जमिनीचं काही नुकसान वगैरे नाही ना?
नाही, सध्या तर काही नाही आहे साहेब. ॲग्रिकल्चरवाले तर काही नाही म्हणून सांगितलं त्यातून.
हो जरा हो जरा पाऊस बरंच पडत आहे ना.
ते म्हणजे पाऊस कमी झाल्यानंतर थोडं पाणी कमी झालं की हे सर्वे करून सांगतो साहेब म्हटलं सर बोलले होते का.
हो कुठं कुठं जमिनीचं जे आहे ते जरा कुठं बदकलाच्या जमिनी आहेत ना?
हो आहे साहेब, थोडं आहे इकडे आपल्याला नदीच्या काठावर, बाकी काही नाही. हे निधलेली आहे ना, निधलेली आणि ते थोडं किरणी पीठ राहतं ना तिकडे, थोडं जास्त काही नाही आपल्याकडे.
हा हो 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 हा गंगेच्या गंगेच्या कडेनं गोदावरीच्या.
गोदावरी काठून तर सध्या तर काही नाही आहे साहेब. अजून पाणी त्यामुळं ते गेल्या वर्षीपेक्षा कमीच आहे आता.
बरं बरं हा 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 हा
थोडं काय म्हणजे गोदावरी तर फुल वाहत आहे, पण म्हणजे जेवढं पाणी गेल्या वर्षी होतं त्या वर्षापेक्षा कमी आहे यावर्षी.
बरं हा कमी आहे पाऊस. हो हो कुठं जु
अजून नांदेडमध्ये पाऊस पडायला तिकडे महाराष्ट्र.
हो कुठं जुने घरं वगैरे कुठं खेड्यानं पडलं तर बी ते घ्या, माहिती घ्या.
हो, कंपल्सरी घ्यायला लागते.
हो हो हो
आणि इलेक्ट्रिसिटी डिपार्टमेंटवाले सुद्धा काही एखादा पोर्सवर काही डॅमेज आहे तर ते सुद्धा सांगा म्हणून सांगितलं त्यांना सुद्धा. त्यांनी सुद्धा काही नाही म्हणून सांगितलं आता त्याला.
हो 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 या पावसामुळे इलेक्ट्रिसिटीचं बी काही नुकसान होऊ शकते ना.
ते ते आणि हे मेडिकल डिपार्टमेंटवाले सुद्धा कॅम्प वगैरे हे करत. आज आमच्याकडे लाभजी विलेज आहे ना, तिथं कॅम्प लावले त्यांनी.
हा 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 मेडिक
म्हणजे डॉक्टर एन एम आणि आशा वर्कर तर फिरतच राहते, पण कॅम्प सुद्धा लावले होते ते.
बरं बरं हा हो हो
आज तिकडे सुद्धा आम्ही हे केलं, व्हिजिट केलं होतं.
बरं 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 हां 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 बरं साहेब बरं अलर्ट अलर्ट राहा.
हो सर, thank you.
ఎట్లా మన మండలం ఎట్లా ఉంది పరిస్థితి? ఏ- ఏం నష్టం గిష్టం అయితే ఏం లేదు కదా? ఆహా, ఆహా. అది ఒకటి అక్కడ మ- ఈ బార్డర్ తాండా తర్వాత మ- మన బార్డర్ ఉంది కదా, తెలంగాణ బార్డర్, అది ప- పైన లాస్ట్ బార్డర్. ఇక మనకు అక్కడ ఏ తాండా వస్తుంది అంటే ఆ, లాస్ట్ అక్కడ బ్రిడ్జ్ మీదకి ఆడ రోడ్ కట్ అయింది అక్కడ.
Belgaum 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 Belgaum
ఆ, రెండు మూడు దిక్కులు ఉన్నాయి. ఇప్పుడు ఈ IT Prakash తాండా ఉంది కదా, ఇక్కడ కాయమంచి తాండా మా మార్లగుండ సైడ్, ఆ మార్లగుండ దాటిన లాస్ట్ బార్డర్.
Marlakunta.
రంగశ్రీ కాదు అంటే మా- మనకి ఇప్పుడు ప్రాబ్లం అయ్యేది ఇదే.
విలేజ్
మేడం చేసి ఉంటే ఫోన్ చేయని అయితే ఫోన్ తగులుతలేదు.
అయితే ఏం ప్రాబ్లం లేదు కదా? అదే బైసల ఈ సుధాతోనే మనకు ఇది వేరే ఎక్కడైతే ఏం లేదు, తానూరు మండలం అయితే బా ఏం ప్రాబ్లం లేదు. ఈ వర్షంతో గిట్ట ఎలక్ట్రిక్ పోల్స్ గిట్ట ఈ విలేజ్ పక్క పంట ఏడైనా ప్రాబ్లం ఉంటే తెలుసు తెలుసుకోవాలి కదా.
అవునవును తెలుసు. అవును,
అవునవును. ఇప్పుడు ఎక్కడ ఎక్కడి నుంచి లింగా నుంచి వస్తున్నారా?
లింగా నుంచి వస్తున్నా.
అదే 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 మంచిగా చూడండి జరా అలర్ట్ ఉండండి. మంచి మంచి బ్రిడ్జ్ అక్కడ బ్రిడ్జ్ కట్ అయిందట, అయితే వేసిండ్రట రెండు వేలు వేసిండ్రట.
फोन केलेत होते ना, फोन केलेत ते ना,
కట్ అయితే అది వేసిండ్రట అది. ఆహా,
व्हिडिओ वाट लावलेत.
అచ్చా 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 బీటీ అంటే బెల్గాం విలేజ్ కదా, అక్కడనే కదా విలేజ్ దగ్గర కదా. అవునవును, ఆడ పెద్ద నాల ఉంది కదా.
ते मारलागुंड्या बसायला
అయినా వ్యవసాయ భూములలో అయితే ఏం ప్రాబ్లం లేవు కదా సార్. అచ్చా అచ్చా అచ్చా,
ते मारलागुंडाचे व्हिडिओ वाट लावलेत म्हणा हो.
మంచి మంచిది సార్, మంచి మంచి. మేడం ఎలా ఎలా ఉంది మన ఏరియా, మన మండలాలు ఎలా ఉన్నాయి వర్షంతోనే?
చెప్పండి.
ఏం ప్రాబ్లం లేదు కదా?
ఏం ప్రాబ్లం లేదు సార్, మనకేం ప్రాబ్లం లేదు.
మేడం అదే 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 చూడు జర.
అదే ఇక్కడ అందరి ఇక్కడ వర్షం పడ్డదే లాభం అయింది మనకు, అంతే. ఇప్పుడు ప్యాడీ ఏరియా వాళ్ళకంటే పడలేదు రావట్లేదు కానీ మనకు బాగానే.
అవును అవును.
అదే పిల్లలు ఇక్కడే ఉన్నారు సార్, ఇప్పటిదాకా బిజీ అయింది,
ఎక్కడ ఎక్కడ ముదల్లో ఉండరే?
లేదు లేదు, ఇక్కడ ఐడి వస్తుంది కలెక్టర్ మేడంతో పాటు మాకు వీసీ ఆల్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఏడిఏస్ సార్.
కరెక్ట్. అచ్చా, అంజీ గారు సుఖ అక్కడే ఉన్నారా? అంజీ గారు
అందరు ఇక్కడే ఉన్నారు. అవును, అందరు ఇక్కడే ఉన్నారు, మనకేం ప్రాబ్లం లేదు.
ఆహా, అంజీ గారు ఉన్నారా? ఫోన్ అంజీ గారిది ఫోన్ స్విచ్ ఆఫ్, అంజీ గారిది ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తున్నది.
ఉన్నారు కానీ
ఉన్నారా దగ్గర ఉన్నారా?
ఆహా అంటే ఇప్పటిదాకా వీసీలో ఉన్నారు సార్, ఇప్పుడే పైకి ఎక్కుతున్నాము.
ఆహాహా,
స్విచ్ ఆఫ్ అయి ఉంటుంది కదా కలెక్టర్ గారు ముందట, అందరికి స్విచ్ ఆఫ్ అయి ఉంటుంది సార్. నాది కూడా మీరు ఇప్పుడు పైకి ఎక్కుతుంటే ఆన్ చేసిన.
అదే అదే స్విచ్ ఆఫ్ ఉంది, స్విచ్ ఆఫ్ ఉంది.
అదే అదే ఇప్పుడు మళ్ళీ ఒక టాస్క్ ఫోర్స్ ఇచ్చిండ్రు మాకు, అదే చేస్తున్నాము, ఇప్పుడే పైకి వస్తున్నాం, మళ్ళీ రిపోర్ట్ చేయాలి మేము.
అదే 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 జర అలర్ట్ ఉండాలా మనము వర్షాలు.
అదే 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 అవును.
మంచి మంచి. రాష్ట్రం మొత్తంలో భారీ వర్షాలు పడుతున్నాయి.
ముదోలు నియోజకవర్గంలో ఏడెనిమిది రోజుల నుంచి కంటిన్యూ వర్షాలు పడుతూ ఉన్నాయి. అదే సందర్భంలో కుబీర్, ముదోల్, తానూరు మండలంలో కొన్ని గ్రామాన్ని సందర్శించడం జరిగింది. నందగాం గ్రామం, సింగనగాం గ్రామం, ఇట్లా కొన్ని గ్రామంలో నది గడ్డకున్న నాలా నది గడ్డకున్న భూములకు వర్షంతోనే పంటలు కొట్టుకుపోవడం జరిగింది. మరి అలాగే మరి ఇప్పుడు సుగా కంటిన్యూ వర్షం పడుతూ ఉంది. మరి అగ్రికల్చర్ ఆఫీసర్ ఏడీ గారికి, ఏఓ గారికి, కుబీర్ తహసీల్దార్ గారికి, తానూరు తహసీల్దార్ గారికి అందరికీ మాట్లాడడం జరిగింది. బాసర్ తహసీల్దార్ గారికి సుఖ మాట్లాడడం జరిగింది. మరి ఎక్కడెక్కడ పంట నష్టం జరుగుతుందో, ఏమైనా గ్రామంలో ఈ వర్షాలతోని ఇల్లు కూలిపోయినా, గోడ కూలిపోయినా అటువంటి ఏదైనా ఉంటే ప్రభుత్వానికి రిపోర్ట్ చేయాలని చెప్పడం జరిగింది. ఎలక్ట్రిసిటీ పోల్స్ కానీ ఈ వర్షంతో ఎలక్ట్రిసిటీ పోల్స్గా అటు ఇటు కావచ్చు, దాంతో సుఖ మరి ప్రజలు అప్రమత్తం ఉండాలా. ఎందుకంటే ఈ వర్షంతో ఎక్కడైనా ఆరుతాయి ఏదైనా ఉంటే పోల్స్ ముట్టకుండా అక్కడ ఉన్న ఎలక్ట్రిసిటీ వాళ్ళకు ఫోన్ చేసి చెప్పాలి. అదేవిధంగా ఈ వర్షాలు పడుతున్నాయంటే హెల్త్ పరంగా సుఖ చాలా జాగ్రత్త ఉండాలా. హెల్త్ డిపార్ట్మెంట్ సుఖ చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు చాలామంది జ్వరాలతో బాధపడుతున్నారు. హాస్పిటల్ ఏ ప్రైవేట్ హాస్పిటల్ అయినా గవర్నమెంట్ హాస్పిటల్ అయినా పడ పట్టడం లేదు. అంత జనం జబ్బులతో బాధపడుతున్నారు. దాన్ని సుఖ హెల్త్ డిపార్ట్మెంట్ సుఖ జాగ్రత్త వహించి ప్రజల సుఖ మంచి వాటర్ తాగాలి. మరి వర్షాల పిల్లలకు ఎటు బయట పోకుండా జాగ్రత్త చూసుకోవాలి. మరి ఇటువంటి అన్నిటి మీద ఆఫీసర్స్ కానీ మనమందరం బాధ్యత, గ్రామ పెద్దలు కానీ, సర్పంచులు, ఎక్స్ ఎంపీటీసీలు, ఎక్స్ సర్పంచులు, ఎక్స్ జెడ్పీటీసీలు కానీ, గ్రామ కమిటీ అందరూ దీన్ని జాగ్రత్త వహించాలా. ఎక్కడన్నా గ్రామంలో పంట నష్టం జరిగితే తప్పకుండా తహసీల్దార్ గారికి అక్కడ అప్లికేషన్ ఇవ్వాలి, రిపోర్ట్ ఇవ్వాలి. వాళ్ళు దాని ప్రకారంగా ఆర్ఐ వచ్చి అక్కడ చూసుకొని దాన్ని గవర్నమెంట్కు పంపిస్తారు. మరి ఈ వర్షము మన దిక్కే కాకుండా మహారాష్ట్ర సుఖ ఎక్కడో మహారాష్ట్ర నుంచి వర్షం మనకు పడ్డప్పుడు మనకు చాలా వాటర్ వస్తూ ఉంటాయి. లాస్ట్ ఇంతకుముందు సుఖ మనకు మహారాష్ట్రలో వాటర్ ఎక్కువ పడటం వల్ల సిరాల ప్రాజెక్టు తెగిపోయి చాలా పెద్ద నష్టం జరిగింది.
सब थोड़ा थोड़ा हाथ पीछे लो।
దాన్ని మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తొందరలోనే అది కంప్లీట్ చేయడం జరిగింది. ఈరోజు సిరాల ప్రాజెక్ట్ సందర్శించడం జరిగింది. మరి ఈరోజు సిరాల ప్రాజెక్ట్ వర్క్ అయినందున అక్కడ చాలా మరి ప్రాజెక్ట్ నిండిపోయింది. మరి ఈరోజు ఈ సంవత్సరం రైతులకు చాలా శుభ సంకేతం. ఎందుకంటే అందరికీ మరి రెండో పంట తీసుకోవడానికి సుఖ మరి వీలు ఉంటుంది. కాబట్టి ప్రభుత్వానికి సుఖ మరి సిరాల ప్రాజెక్ట్ కంప్లీట్ చేసిన దానికి రేవంత్ రెడ్డి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మరి మా నియోజకవర్గ అందరు నాయకులు సుఖ దాన్ని ప్రయత్నం చేశారు కాబట్టి అందరికీ మరి thanks చెప్తున్నా. మరి రైతుల సబ్ సబ్జెక్ట్ అది కాబట్టి రైతులకు మేలు జరిగే పని దాన్ని అందరూ ఖర్చు పెట్టకండి, దాన్ని ప్రయత్నం చేస్తే ఈ రోజు ప్రాజెక్ట్ కంప్లీట్ అయింది. మరి ఈరోజు మరి వర్షాలకు మరి అందరూ మరి ఇప్పటి వరకు అయితే అంత పెద్ద జాగ్రత్త ఉండాలా. మరి మహారాష్ట్రలో పెద్ద వర్షాలు పడుతూ ఉన్నాయి కాబట్టి మరి బాసర మండలం ఉంది, గంగా ఒడ్డు దాని ప్రకారం అక్కడ భూములు ఉంటాయి. మరి అక్కడ సుఖ ఏమైనా ఇబ్బంది కావచ్చు. ఈ రోజు తహసీల్దార్ గారికి మాట్లాడితే ఇప్పటి వరకు అయితే ఏం లేదని చెప్పారు. మరి అలాగే పైసా గడ్డెనవాగు ఉంది, దాని పరంగా మాటేగా హద్దూరు హంపులి గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలకు సుఖ మరి ఏదైనా నష్టం జరగకుండా చూడాలని తహసీల్దార్ గారికి సుఖ చెప్పడం జరిగింది. మరి అంతా కలెక్టర్ మేడం సుఖ అక్కడ మరి అన్ని పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. మరి మంత్రి గారి సుఖ మరి ఎలా లేకుంటే రేపు మరి తప్పకుండా మరి ఇక్కడ ఏరియా మన జిల్లాకు వచ్చి మరి దీన్ని సందర్శిస్తారని చెప్పడం జరుగుతుంది. కాబట్టి అందరం మనం అప్రమత్తం ఉండి ఏ రకమైన నష్టం జరగకుండా చూడాలని నేను ప్రజలకు అందరికీ మనవి చేస్తున్నాను.